హాయ్ ఫ్రెండ్స్, మా మామ నర్సంపేట పోతుందని చైన్ టైట్ చేస్తుంది పాపం. ఇలా నైట్ పోతుంది నర్సంపేటకి, అందుకే చైన్ టైట్ చేస్తుంది. చైన్ మొత్తం లూజ్ అయినాయి. చైన్కు ఉండే గేర్ అనేది పండ్లు ఇరిగినాయి కొన్ని, మొత్తం లూజ్ అయింది. ఎందుకంటే ఫోర్ వీల్ నడిచింది కదా, మొత్తం బురద అంతా పడి చేతులు కూడా ఇరిగినాయి. టూల్ బాక్స్ అంతా సదిరిన, అందులో ఉన్నంత దుమ్ము అంతా తీసేసి పక్కకేసి పానాలు మంచిగా వేసిన.
రామరేష్పల్లికి కట్టర్ది లోడ్ చేసేది, కట్టర్ పార తెస్తానికి పోయినా. రామరేష్పల్లి కాడ చింత చెట్టు నీడకుంటే ట్రాక్టర్ తలిగించుకోపోతున్నా మిషన్ కాడికి. మిషన్ కాడికి వచ్చిన దోస్తులు, ట్రాక్టర్ తలిగించుకొచ్చి ఆడ పెట్టిన. కట్టర్ పార లోడ్ చేయాలి ఇక.
హాయ్ ఫ్రెండ్స్, మన బండి నర్సంపేట పోతుంది ఇవాళ. ఇగో కట్టర్ లోడ్ చేసిండు, నర్సంపేట పోతుంది ఇవాళ మిషన్ Harvester లోడ్ చేసి ఈడ పెట్టిర్రు, ఇక పోతారు.
కట్టర్లకు బండి ఎక్కిస్తానికి డాడీ నేను వచ్చినాం ఇంటికాంచి. బండి లేకపోతే అక్కడ వెళ్ళగా డీజిల్ వేస్తానికి మిషన్కి Harvester సామాన్ తెస్తే కూడా కావాలి కాబట్టి మామయ్య తీసుకెళ్తుంది బైక్ కూడా. చిన్న చిన్న ముళ్ళు వేస్తుంది, ఎందుకంటే వైబ్రేషన్కి బండి షేక్ కాకుండా వెనకాల కటర్ అనేది షేక్ అవుతాయి కదా స్పీడ్ బ్రేకర్ రోడ్ వచ్చినప్పుడు. కట్టుడు అయిపోయింది ఇక. ఇగో హార్వెస్టర్లో సామాన్ తీసుకుని బ్యాగ్ కూడా, బట్టల బ్యాగు, గిరీస్ గన్ను, can, diesel వేస్తానికి వాటర్ బాటిల్. స్టార్ట్ అవుతుంది ఇక. Harvester ఎక్కింది బాబాయ్. స్టార్ట్ చేసిండు ఇక బాబాయ్, పోతారు ఇక, స్టార్ట్ అవుతారు.
పోయింది. రేణుక పోయింది.
ఇంతవరకు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్.